ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కొత్త పుంతలు తొక్కుతోంది. ఏఐ సాయంతో ఎడిట్ చేసిన వీడియోలు కొందరిని ఆనందోత్సాహాలతో కేరింతలు కొట్టిస్తే మరికొందరిని దుఃఖసాగరంలో ముంచుతున్నాయి. తాజాగా జగిత్యాల జిల్లాలో ఓ పెళ్లి వేడుకలో ప్రదర్శించిన ఏఐ వీడియో అక్కడున్న వారందరినీ కంటతడి పెట్టించింది. ఒకవైపు ఆనందం, మరోవైపు బాధ, రెండు అనుభవాలను చవిచూపింది. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం బండలింగాపూర్ గ్రామానికి చెందిన జంగా ద్యావతి గంగాధర్ సునీత దంపతులకు ఇద్దరు కుమారులు, ఒక కుమార్తె. మొదటి కుమారుడు రామ్ 2 ఏళ్ల క్రితం హైదరాబాద్లో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. అయితే రెండవ కుమారుడు లక్ష్మణ్ రాజ్, కుమార్తె శ్రీవిద్య వీరి ఇద్దరి వివాహం 2 రోజుల క్రితం మెట్పల్లిలోని ఓ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో తమ కుమారుడు రామ్ లేని లోటును తీర్చే విధంగా ఏఐతో తయారు చేసిన వీడియోను ప్రజెంట్ చేశారు. ఫోన్ కాల్ చేయగానే మృతి చెందిన తమ కుమారుడు పెళ్లికి హాజరైనట్టుగా, తమతో కలిసి భోజనం చేసినట్లుగా, అందరితో కలిసి ఫోటోస్ దిగినట్లుగా చిత్రీకరించిన వీడియోను చూస్తూ అతడి తల్లి కన్నీటి పర్యంతమైంది. ఏడుస్తున్న తల్లి సునీతను చూసి పెళ్లికి వచ్చిన వారు కూడా కంటతడి పెట్టారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.
పెద్దోడేట్రా? ఆడేదో పనిలో ఉన్నట్టున్నాడు.
పనులుంటే తర్వాత చూసుకోవచ్చు, ముందు వచ్చి అక్షింతలు వేయమను. వెళ్ళరా.
అమ్మమ్మో నేనేమి వింటేనమ్మా, వాకిళ్ళ నిలిచింది వాస్తవమా? ఇన్నాళ్ల గాయాలు మాయమమ్మా, అచ్చంగా ఈ రోజు నాదేనమ్మా, కన్న ప్రాణాలు ఉల్లాస తోరణమాయనమ్మా.
పెద్దోడా, పెద్దోడా.
పెద్దోడా, ఎరా బాగున్నావా?
కంటి చెమ్మల్లోనూ నేడు సంతోష ఛాయలమ్మా.
చూసారా, వాడు నా పెద్ద కొడుకు.
నమ్మలేని కలలు నిలిచే కనుల ముందే ఈ నిజము చూసి కాలమిప్పుడు కదలను అంది. పెంచుకున్న ప్రాణం ఇంక పైన నన్ను
గుండంకా సినిమా చూశారుగా, అందులో అన్నదమ్ములు ఉన్నారుగా, అలా ఉండాలి.
చింత చేరుకున్నా ఈ వరాల బంధం అంతలోనే మళ్ళీ జారిపోదుగా.